అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, శత్రువుల చేతిలో నుండి విమోచించును. మీకా నాలుగు పది. యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. ఆమేన్. నిర్గమ ఇరవై మూడు ఇరవై రెండవ వచనంలో, నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై యుందును. ఎప్పుడంటే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని ఆయన చెప్పినది యావత్తు చేసిన ఎడల అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. అవును, ఆదికాండం పద్నాలుగు ఇరవైలో సర్వోన్నతుడగు దేవుడు మన శత్రువులను మన చేతికి అప్ప అప్పగించగల సమర్థుడు. మరి ఇరవై రెండు పదిహేడు మన సంతతి వారిని తన శత్రువులుగా స్వాధీనపరుచుకున్నట్లు చేయవాడు మన దేవుడు. నిర్గమ పదిహేను ఆరు యెహోవా దక్షిణ హస్తము శత్రువులను చితక కొట్టును. యెహోషువ ఇరవై మూడు ఒకటి చుట్టూనున్న మన శత్రువులలో ఎవరునూ మన మీదికి రాకుండా చేసి మనకు నెమ్మది కలుగజేయ దేవుడు. మొదటి సమూయేలు పన్నెండు పదకొండు ఆయా సమయాల్లో ఆయా పరిస్థితుల్లో యెహోవా తన దూతలను పంపి నలుదిశలా మన శత్రువుల చేతిలో మనం విడిపించి నిర నిర్భయముగా బ్రతుకున్నట్లు చేయిచూ వచ్చుచున్న దేవుడు మన దేవుడు. కీర్తన ఆరు పది మన శత్రువులను సిగ్గుపడి శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురునట్లును వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు వెళ్ళి మళ్ళునట్లును చేయగల దేవుడు మన దేవుడు. కీర్తన పద్దెనిమిది నలభై ఎనిమిది ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచివారి కంటే ఎత్తుగా నన్ను హెచ్చించును, బలాత్కారం చేయ మనుషుల చేతిలో నుండి ఆయన నన్ను విడిపించును. ఇరవై మూడు ఐదు నా శత్రువులు ఎదుట ఆయన నాకు భోజనము సిద్ధపరచు దేవుడై ఉన్నాడు. అరవై ఒకటి మూడు నా దేవుడు నాకు ఆశ్రయముగాను నా శత్రువులు ఎదుట నాకు బలమైన కోటగాను ఉండు దేవుడు. అలాగే ఇర్మియా పదిహేను పదకొండు నిశ్చయముగా కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మరలినట్లు చేయుదును అని తన పక్షముగా పనిచే ప్రవక్తతో దేవుడు దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. అలాగే నూట ముప్పై ఆరు ఇరవై నాలుగు చెప్పబడినట్లుగా మన పితరులను వారి శత్రువుల చేతిలో నుండి వారిని విడిపించినాడు. ఈనాడు మనల్ని కూడా అలాగనే విడిపించు వాడు. ఆయన కృప నిరంతరముండును. Praise lord. మరో ప్రాముఖ్యమైన విషయం సామెతలు పది పదహారు ఏడు ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు వారి శత్రువులు సహా మిత్రులుగా చేయవాడు మన దేవుడు. Praise lord. అందుకే మీకా పదిహేడు మీకా ఏడు ఎనిమిది నా శత్రువ నా మీద అతిశయింపవద్దు, యెహోవా కృప నిరంతరముండును. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ మనకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా యెహోవా, నేను మేము నీ మాటను జాగ్రత్తగా విని మీరు చెప్పినది యావత్తును చేయుచు మీకు ప్రీతికరముగా ప్రవర్తించు వారముగా నుండునట్లును నేను మేము శ్రద్ధ వహించు వారు మగునట్లు నీ కృపను మా ఎడల చూపమని బ్రతిమలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.